దీనిని మేము పొట్లం అంటాము. పొట్లం చేసుకోవడానికి ఒక గంట సేపు శనగపప్పు నానబెట్టుకుని దాన్ని నానిన శనగపప్పుని మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగపప్పు, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, అలాగే కొంచెం ధనియాలు, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక మనము దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి టెక్స్చర్ ఎలా ఉందో. సో కొంచెం పప్పు పప్పుగా ఉండాలి, మొత్తం మెత్తగా అయిపోకూడదు. అండ్ ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కలుపుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకొని, చామాకు ఉంటుంది కదా, చామకూర ఆకుని అలా కడిగి పెట్టుకున్న దాన్ని తూడ్చుకొని అండ్ ఉల్టాగా రివర్స్గా మనం ఏదైతే శనగపప్పు చేసి పెట్టుకున్నామో అది దాంట్లో పెట్టేసి మనం థ్రెడ్తో మొత్తం టై చేసేసేయాలి. ఎందుకంటే ఎక్కడ లీక్ అవ్వకుండా ఉండాలి. సో ఇలా మిగతా అన్నింటిని కూడా మనము ఇలా పొట్లాల్లాగా కట్టుకోవాలి. అండ్ మనము ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అండ్ లేదు ఇష్టం లేని వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు, ఆయిల్ తినము అనుకున్న వాళ్ళు, అండ్ మనము పాన్ పైన లైట్గా ఆయిల్ వేసి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కూడా ఆయిల్లో కూడా స్లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇది చూడండి, వేడివేడిగా పొట్లాలు రెడీ అయిపోయాయి. సో ఇది మా హస్బెండ్కి ఇచ్చేసి ఎలా ఉందనేది అడుగుదాము.
ఏంది ఇది ఇట్లుంది? నేను ఏమంటారు దీన్ని?
చామకూర పొట్లం. పొట్లం పొట్లం.
పొట్లం. ఏంది ఇది వస్తూనే ఉంది, ఇది తినేదా ఇది?
లేదు, అది థ్రెడ్ ఓపెన్ చేయాలి.
థ్రెడ్. ఓ ఓ నూడిల్సా?
లేదు, స్పెషల్ అది.
అమ్మో, ఇందులో ఏమైనా బాంబు ఉందా ఏంది?
బాంబులు ఎవరైనా తింటారా?
ఏమన్నా ఏమన్నా పగ తీసుకుంటున్నా ఏంది బాంబు పెట్టి?
రివెంజ్, నీకు స్టమక్ అప్సెట్ అవ్వాలని.
అమ్మా, ఇంత పెద్ద తాడా. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు?
మామూలుగా వడ ఎలా చేస్తావు? ఇరగ్గొట్టుకొని.
ఓకే, ఏంది ఆకు తినొచ్చా?
చాలా హెల్దీ. అండ్ నీకు ఎవ్రీ టైం అది దొరకదు కూడా.
తినొచ్చా? మంచిగా బాగుంటుందంటవా?
చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి నువ్వే చెప్తావులే.
చూద్దాం.
అండ్ నీకు ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే జస్ట్ పాన్ పైన కాల్చుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. కానీ ఇది టేస్ట్ చాలా బాగుంటుంది.
బాగుంది, నాకు నచ్చింది, బాగుంది టేస్ట్,
నచ్చుతుందనే కదా చేసింది.
సూపర్ ఉంది.